అలాగే అంజిబాబు గారితో పాటు ఈరోజు మన ముళ్ళపూడి గ్రామం నుంచి చాలా మంది జనసేనలో చేరడం జరుగుతుందండి. ముందుగా సలరామూర్తి గారు, నేను పేర్లు పిలుస్తూ ఉంటాను, త్వరగా అందరూ పైకి రా. గంధం శ్రీనివాసరావు బుజ్జి గారు, గంధం శ్రీనివాసరావు కొండ గారు, చింతల వెంకట్రావు గారు, తూపుడి శ్రీనివాసరావు గారు, మాగం లంకేశ్వరరావు గారు, ఐలా శ్రీనివాసరావు గారు, ఆళ్ల దానయ్య గారు, గంధం చిన్న సత్యనారాయణ గారు, పసుపులేటి అనుష గారు. దయచేసి మీరు టవల్ చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళొద్దు. అర్జున్ గారిని కూడా త్వరగా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇంకా ఎవరికైనా పేర్లు ఇవ్వకపోయింటే రావాల్సిందిగా కోరుతున్నామండి స్టేజ్ పైకి. పిట్టల వీర.